Nei, kláð, því að hætti séu þér. Í því ég! Það er líka mjög svöld. Ærið! Nei, kláð, það er líka mjög svöld. Það er líka mjög svöld. ఏం చేస్తున్నారు హాయ్ పిల్లలు ఈరోజు సెలవని బంగాళదుంప ఫ్రై చేయమంటే ఇంక వాళ్ళే కట్ చేస్తామని చెప్పారు అందుకనే ఇద్దరు కలిసి కట్ చేస్తున్నారు ముక్కలను అప్పుడప్పుడు ఇలా పళ్ళు నేర్పించాలి కదా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్